హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి బెండకాయ డీప్ ఫ్రై అండి. ఈ బెండకాయ డీప్ ఫ్రై మనకి ఫంక్షన్స్లో అయినా, పెళ్లి భోజనాల్లో అయినా, లేదా చిన్న చిన్న పార్టీస్లోని వెజ్ కర్రీస్లో మెయిన్గా ఉండే రెసిపీ అండి ఇది. ఈ రెసిపీని మనం ఫంక్షన్స్లోనే కాకుండా ఇంట్లో కూడా చాలా ఈజీగా, క్రిస్పీగా, అంతే టేస్టీగా పక్కా టిప్స్ పాటిస్తూ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకోసం. దీనికోసం ఇక్కడ నేను హాఫ్ కిలో బెండకాయలు తీసుకున్నానండి. తడి లేకుండా పొడిగుడ్డతో తుడుచుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అన్నీ చిన్న ముక్కల కింద సమానంగా కట్ చేసుకుని ఓ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలండి. మనం అన్ని బెండకాయ ముక్కల్ని ఒకసారి వేసుకోకూడదు, లేకపోతే ఈవెన్గా వేగవండి అవి. సో ఇలా కొద్ది కొద్దిగా వేసుకుని ముందు వేయించుకుని మళ్ళీ మరొక వాయి వేసుకుని వేయించుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఇలా వేగితే సరిపోతుంది బెండకాయలు. మరీ నల్లగా అయిపోయినా టేస్ట్ బాగోదండి కర్రీకి. ఇప్పుడు మనం ఆయిల్లోంచి సెపరేట్ చేసేసుకుని ఒక టిష్యూ ఉన్న ప్లేట్లో కానీ లేదా ఒక గిన్నెలో కానీ వేసేసుకోవాలండి. అలాగే మిగతా బెండకాయ ముక్కలు కూడా మనం ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలండి. రెండు పక్కల బాగా వేగాక తీసి ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు తీసుకున్నానండి. మీకు పల్లీలు ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. హాఫ్ కిలోకి 2 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుందండి. ఇవి ఆయిల్లో వేసుకుని బాగా వేయించుకుని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. పల్లీలు బాగా వేగాక తీసి ఒక గిన్నెలో వేసుకోవాలండి. 15 నుంచి 20 దాకా జీడిపప్పులను తీసుకుని ఆయిల్లో వేసేసుకోవాలండి. ఇవి తొందరగానే వేగిపోతాయి. సో ఒకసారి ఇలా కలుపుకుంటేనే మనకి కలర్ చేంజ్ అయిపోతుందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు తీసి గిన్నెలో వేసేసుకోవాలండి. అలాగే ఒక గుప్పడి కరివేపాకును కూడా తీసుకోవాలండి. కరివేపాకు వేయడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది. సో అది కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుని బాగా ఫ్రై అయ్యాక తీసి ఒక గిన్నెలో వేసేసుకుని ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి మసాలాను చూద్దామండి. నేను దీనికోసం ఇక్కడ మిక్సీ జార్ని తీసుకుని దాంట్లోకి ఒక 8 ఎండుమిర్చిలు తీసుకున్నానండి. ఎండుమిర్చిని వేయించి తీసుకోవాలండి. అలాగే ఒక 8 దాకా వెల్లుల్లి రెమ్మలు తీసుకున్నానండి. అవి కూడా జస్ట్ తడి లేకుండా ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఒక స్పూన్ జీలకర్ర, మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ సరిపడగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే మనకి ఇలా కచ్చాపచ్చాగా ఉంటేనే బాగుంటుందండి కర్రీలోకి. సో ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, పల్లీలు అలాగే కరివేపాకులోకి ఈ మిశ్రమాన్ని వేసేసుకోవాలండి. మనం గ్రైండ్ చేసుకున్న పొడిని వేసేసుకోవాలి.
అలాగే 2 స్పూన్లు ఎండు కొబ్బరిని వేసుకోవాలండి. మనకి బజార్లో ఈజీగానే దొరుకుతుంది ఎండు కొబ్బరి పొడి. సో దాన్ని 2 స్పూన్లు వేసుకుంటున్నానండి నేను ఇక్కడ. ఇలా మొత్తం వేసేసుకున్నాక ఒకసారి గరిటె పెట్టి బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక ఈ కర్రీకి సరిపడగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలండి. మనం ముందుగా వెల్లుల్లి కారంలో వేసుకున్నాం, సో దాన్ని తగ్గట్టుగా చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా ఒకసారి వేసేసుకున్నాక ఇప్పుడు బెండకాయ ముక్కల్ని కూడా వేసేసుకుని మొత్తం పైనుంచి కింద దాకా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలండి. లేదా మనం ఒకసారి కుదుపుకున్నా సరిపోతుందండి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక మనకి బెండకాయ డీప్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇది మనకి 2-3 రోజులైనా పాడవకుండా నిల్వ ఉంటుందండి. ఇది సాంబార్లోకి, రైస్లోకి, అలాగే పప్పులోకి సైడ్ డిష్ కింద సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods.